హలో అండి, ఈరోజు మనం ఇంట్లోనే శాండ్విచ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. నాకు శాండ్విచ్ బ్రెడ్ దొరకలేదండి, సో నేను ఈ మిల్క్ బ్రెడ్ యూస్ చేస్తున్నాను. ముందుగా బ్రెడ్కి టూ సైడ్స్ బటర్ యాడ్ చేయాలండి. మీరు కావాలంటే గీ కూడా యూస్ చేయొచ్చు. నేనైతే బటర్ యూస్ చేస్తున్నాను, అమూల్ బటర్. తర్వాత one side one spoon green chutney add చేయాలి. నేను గ్రీన్ చట్నీ ఎలా చేయాలో ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. నెక్స్ట్ కొంచెం రెడ్ చిల్లీ సాస్ యాడ్ చేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇది రెడ్ చిల్లీ సాస్ ఏంటంటే కొంచెం శాండ్విచ్కి స్పైసీనెస్ యాడ్ చేస్తుంది, చాలా బాగుంటుందండి యాడ్ చేస్తే. తర్వాత ఆనియన్స్, టొమాటోస్, క్యాప్సికమ్ యాడ్ చేయండి. మీకు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వన్ చీజ్ స్లైస్ కూడా యాడ్ చేసుకోండి. పిల్లలు చీజ్ అంటే చాలా బాగా ఇష్టపడతారు కదండి. అంతేనండి, శాండ్విచ్ని గ్రిల్ చేసేసుకోవడమే శాండ్విచ్ మేకర్లో. టేస్టీ టేస్టీ శాండ్విచ్ రెడీ అయిపోతుందండి. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు, వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ బ్రేక్ఫాస్ట్ కింద కానీ హెల్దీ ఫుడ్ అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఇలాగా. Green chutney and red chilli sauce add చేయడం మర్చిపోకండి. ఇవి రెండు ఏంటంటే శాండ్విచ్కి టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు డెఫినెట్గా ఇష్టపడతారు. కాకపోతే మన స్పైసీనెస్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ టేస్టీ శాండ్విచ్ అది రెడీ అయిపోయింది. దీన్ని టొమాటో సాస్ అండ్ మయోనైస్తో తింటే చాలా బాగుంటుందండి. మనం శాండ్విచ్ని శాండ్విచ్ మేకర్లో కాకుండా జస్ట్ ప్యాన్ మీద కూడా చేసుకోవచ్చండి. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతేనండి, టేస్టీ టేస్టీ అండ్ హెల్దీ, చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you. Please subscribe my channel.